కవర్రా మళ్ళీ
మేడారం వెంకటస్వామి నూట పదహారు రూపాయలు బహుకరించారు.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవమునకు వచ్చేసిన భక్తులందరూ
అక్కపెల్లి పోషవల్లు నూట పదహారు రూపాయలు బహుకరించారు.
భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి వెళ్ళవలసిందిగా ఈ యొక్క నాట్య మండలి వారు ప్రాధేయపడుతున్నారు. దయచేసి అందరూ ఈ యొక్క కళ్యాణ మహోత్సవం వీక్షించి తర్వాత తమ తమ ఇళ్ల వద్దకు వెళ్ళవలసిందిగా కొంతమంది చెప్తున్నాం.
దోనూరి రాజమౌళి గారు నూట పదకొండు రూపాయలు ఇటు కళ్యాణానికి బహుకరించారు. వారికి వారి కుటుంబానికి బ్రహ్మంగారి దీవెనలుండునుగాక. ఎవరు ఓడి బియ్యం తేలేదా?
అవే వేరే అంటే ఎవరన్నా కంకణాల అసలు ఉంటుంది చూడు, కంకణాలు ఉంటాయి.
ఓడి బియ్యం లేట్ చేయకండి. ఓడి బియ్యం ఓడి బియ్యం ఉన్నవాళ్ళు త్వరగా.
అదే నువ్వు నువ్వు ఒకసారి పోయిరా మిగతా రాయసుందా
జనగామ రామయ్య గారు ఇరవై ఐదు రూపాయలు బహుకరించడం జరిగింది.
వీరబ్రహ్మేంద్ర స్వామి పెళ్లి కార్యక్రమానికి వచ్చినటువంటి కట్నములు ధరించవలరు.
దుర్గం మల్లేష్ దుర్గం మల్లేష్ గారు నూట ఒక్క రూపాయి బహుకరించడం జరిగింది.
ఓడు బియ్యము పోసేవారు బ్రహ్మంగారి పెండ్లి కాబట్టి ఓడు బియ్యం తెచ్చిన వారు పోయగలరని మనవి.
గొల్లపల్లి చంద్రమౌళి గారు రెండు వందల ఒక్క రూపాయి బహుకారం బహు బహుమానం చేశారు. వారికి వారి కుటుంబానికి బ్రహ్మంగారి దీవెనలుండునుగాక. చందనగిరి రాజయ్య గారు, సందనేని రాజయ్య గారు రెండు వందల ఒక్క రూపాయి.
ఈ యొక్క పెళ్లి కానుకగా
లక్ష్మి గారు యాభై ఒక్క రూపాయి. దొప్పేటి మల్లయ్య గారు నూట ఒక్క రూపాయి.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి
టి చంద్రమౌళి గారు నూట ఒక్క రూపాయి.
చిన్నగా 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 చిన్నగా.
గోవిందాంబ కళ్యాణ మహోత్సవం అత్యంత కనుల పండుగగా నిర్వహించడం జరుగుతుంది.
శుక్లాం విష్ణు శశివర్ణం చతుర్భుజం
దానవేణి అంజయ్య గారు ఇరవై ఒక్క రూపాయి.
స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి
ప్రసన్నవదనం సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన
కందుకూరి
కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస గురుర్బ్రహ్మం గురుర్విష్ణు
విశ్వరూపచారి రెండు వందల ఒక్క రూపాయి.
పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబల
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీ వాజనివేంత
ఓడిబియ్యం
ఏండ్ల నవీన్ గారు
దేవత్వరం విశ్వరూపాపశోగదంతి
సమర్పించిన
యాభై ఒక్క రూపాయి.
మానవ మంత్రేషు మూర్త్యాం సూర్యముద్వారు ప్రతిష్టైదు అయం ముహూర్త సుముహూర్తహస్తు.
ఒకరి వెనుక ఒకరు వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Dharmaram Shri Jai Hanuman plywood shop ఐదు వందల ఒక్క రూపాయి.
రంగు లచ్చయ్య గారు ఐదు వందల ఒక్క రూపాయి. భక్తురాలు పేరు చెప్పలేదు, పదకొండు రూపాయలు.
బ్రహ్మంగారి కళ్యాణానికి కట్నాలు చదివించగలరు.
లక్ష్మీదేవి పల్లె సతీష్ గారు నూట పదహారు రూపాయలు.
ఆ భగవంతుని ఆశీర్వచనము పొంది
కొత్తూరి బ్రహ్మానందం చారి నూట నూట ఒక్క రూపాయి.
పొందగలరు.
ముట్టు అంతే
శనిగల పోషయ్య గారు నూట ఐదు రూపాయలు. కనుకుట్ల మల్లవ్వ గారు నూట ఒకటి. జనగామ చిన్నరామయ్య గారు యాభై ఒక్క రూపాయి.
అంతే.
సందనేని అంజి గారు నూట ఒక్క రూపాయి.
అట్టే ఒకటి.
ఏల్పుల రామయ్య గారు వంద రూపాయలు. అంజయ్య గారు యాభై ఒక్క రూపాయి.
ఇప్పటి వరకు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబల కళ్యాణ మహోత్సవం వరకు మాత్రమే జరిగింది. ఇంకా చాలా ఆట ఉంది కాబట్టి బ్రహ్మంగారి సమాధి వరకు, జీవ సమాధి వరకు ఆట ఉంటుంది, కాలజ్ఞాన బోధ ఉంటుంది, సిద్ధప్ప ప్రవేశం ఉంటుంది.
పాములపర్తి రాజమౌళిచారి రెండు వందల పదహారు రూపాయలు.
ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి
కనకంటి స్వామి గారు ఐదు వందల ఒక్క రూపాయి.
ఓపికతో వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
ఇటు కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి భక్తులు ఇంకా కట్నాలు కానుకలు ఉంటే త్వరగా రాగలరు.
మహిళలు వీలైనంత తొందరగా ఓడి బియ్యం సమర్పిస్తే మళ్ళీ ఆట ప్రారంభానికి అవకాశం ఉంటుంది కాబట్టి మహిళలు త్వర త్వరగా తమ ఓడి బియ్యం సమర్పణ కార్యక్రమాన్ని ముగించవలసిందిగా కోరుతున్నాము.
చింతల సత్యనారాయణ గారు పుట్నూరు వాస్తవ్యులు ఐదు వందల ఒక్క రూపాయి.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి చేతులున్నలందరూ నోరున్నందరూ జయపట్టాలి.
రేవెల్లి రేవెల్లి శ్రీనివాస్ గారు నూట ఒక్క రూపాయి.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. కొంచెం మహిళలు వీలైనంత తొందరగా ఓడి బియ్యం సమర్పించవలసిందిగా కోరుతున్నాం. ఇంకా చాలా ఆట ఉంది.
శాయంపేట వాస్తవ్యులు కోటగిరి వెంకటస్వామి గారు ఐదు వందల ఒక్క రూపాయి.
దీర్ఘాయుష్మంతు
షీపెల్లి శ్యామ్ సుందర్ గారు యాభై ఒక్క రూపాయి.
సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయు.
సమాధి అయినాక
హలో.
భక్తులు ఇంకెవరైనా కట్నాలు కానీ కానుకలు కానీ ఓడిబియ్యం తెచ్చిన వారు త్వరగా త్వరగా కార్యక్రమాన్ని ముగించవలసిందిగా మనవి.
వీరబ్రహ్మేంద్ర కళ్యాణ మహోత్సవ
ఇంకా నాటకం చాలాసేపు ఉంది.
ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయో వీర బ్రహ్మేంద్ర స్వామి వారి
పుత్ర ప్రాప్తి
కందుకూరి సదానందం చారి
ఆశీర్వచన ఫల సిద్ధిరస్తు.
పుత్ర ప్రాప్తి
నూట ఒక్క రూపాయి.
శ్రీ వీరాపి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీర్వచన ఫల సిద్ధిరస్తు.
బాలాభివృద్ధి సుపుత్ర ప్రాప్తిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధి.
ముల్కల సుధాకర్ చారి గారు నూట ఒక్క రూపాయి. నో కీర్తిశేషులు నోముల పెద్దరాజిరెడ్డి వారి యొక్క కూతురు ఆ తండ్రి గారి పేరు మీద వెయ్యి ఒక వెయ్యి ఐదు రూపాయలు బహుమానం చేశారు.